నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై చంద్రబాబు చేస్తున్న దుష్ట ప్రచారంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.
మీ ఇంటికంతా ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్లు కూడా చేసి మీ భూములన్నీ జగన్ లాక్కుంటాడు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దిక్కుమాలిన రాజకీయాలు చేస్తా ఉన్న ఈ చంద్రబాబు నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈ సందర్భంగా మీ జగన్ మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ. అసలు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, అయ్యా అసలు నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే, భూముల మీద సంపూర్ణ హక్కులు రైతన్నలకు ఎల్లవేళలా ఉండేట్టుగా ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. ఫస్ట్ అది తెలుసుకో అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న తప్పుడు ప్రచారాలకు ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి కాబట్టి ఈరోజు మీ అందరితో కూడా ఒక 2 నిమిషాలు దాని గురించి చెబుతా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంస్కరణ అవుతుంది. ఎందుకనంటే ఈరోజు ఏ భూమి ఎక్కడ కొనాలనుకున్నా కూడా ఆ భూములన్నిటిలో కూడా ఈరోజు వివాదాలు ఉన్నాయి. ఆ భూముల్లో ఎక్స్టెంట్ అన్నా తక్కువ ఉంటుంది, సబ్ డివిజన్ అన్నా జరగకపోయి ఉంటుంది, సర్వేలన్నా జరగకపోయి ఉంటాయి, రికార్డులన్నీ అప్డేట్ కాకపోయి ఉంటాయి. వీటి అన్నిటి వల్ల భూ వివాదాలు పెరిగి ఇవాళ రైతన్నలు, ప్రజలు అందరూ కూడా కోర్టుల చుట్టూ తిరిగే కార్యక్రమం, అధికారుల చుట్టూ తిరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ బిడ్డ రాబోయే రోజుల్లో చెయ్యాలనుకునే సంస్కరణ ఏమిటి అంటే, ఏ రైతన్నా కూడా, ఏ ఒక్కరు అయినా కూడా వాళ్ళ భూముల కోసము ఎవరి చుట్టూ తిరగాల్సిన పని ఉండకూడదు. ఏ కోర్టుకు వివాదాలకు సంబంధించిన ఏ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి ఆ భూముల మీద వాళ్ళకు సంపూర్ణ హక్కులు వాళ్లకు కల్పిస్తూ, ఆ భూముల మీద ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదాన్ని గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ వివాదం లేదు ఈ భూములు అని చెప్పే ఒక సంస్కరణ తీసుకుని రావాలని మీ బిడ్డ ఆలోచన. మీ బిడ్డ ఆలోచన. ఆ భూముల మీద ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదానికి ఏకంగా ఇన్సూరెన్స్ కూడా చేసి ఎటువంటి వివాదము కూడా ఉండకుండా చూడాలి అనేదే మీ బిడ్డ. టైటిల్ ఇన్సూరెన్స్ కూడా చేసి ఎటువంటి వివాదము లేని టైటిల్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అనేదే మీ బిడ్డ లక్ష్యం. కానీ ఇది జరగాలి అని అంటే మొట్టమొదటిగా జరగాల్సిందేమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్న సర్వే పూర్తి కావాలి. 100 సంవత్సరాల తర్వాత అప్పుడెప్పుడో బ్రిటిషర్లు సర్వే చేశారు. దాని తర్వాత ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ సర్వేలు మళ్ళీ చేసే పరిస్థితి లేదు. ఈరోజు మొట్టమొదటిసారిగా మీ బిడ్డ గ్రామ సచివాలయాలు తీసుకొని వచ్చి అందులో ఏకంగా 15,000 సర్వేయర్లను కూడా అందులో పెట్టి ఈరోజు మీ బిడ్డ 100 సంవత్సరాల క్రిందట జరిగిన సర్వేను మళ్ళీ మీ బిడ్డ ప్రతి ఎకరాను కూడా సర్వే చేయిస్తా ఉన్నాడు రైతుల కోసం. సర్వే చేయించడమే కాకుండా వాటికి సంబంధించిన సరిహద్దు రాళ్లను పెట్టిస్తా ఉన్నాడు, రికార్డులన్నీ అప్డేట్ చేయిస్తా ఉన్నాడు, సబ్ డివిజన్ చేయిస్తా ఉన్నాడు. చేసి ఆ రైతన్నలకే హక్కు పత్రాలను ఎక్కడికి పోకుండా పదిలంగా రైతన్నలకు అందేట్టుగా చేస్తా ఉన్నాడు మీ బిడ్డ. ఇవన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత కానీ రాష్ట్రంలో 17,000కు సంబంధించిన రెవెన్యూ గ్రామాలుంటే ఇప్పటిదాకా 6,000 రెవెన్యూ గ్రామాలు మాత్రమే పూర్తయ్యాయి. రాబోయే ఇంకా 1.5-2 సంవత్సరాలలో పూర్తిగా 17,000 గ్రామాల సర్వే కూడా పూర్తయిపోతుంది. ఆ తర్వాత ప్రతి రైతన్న దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ భూములకు సంబంధించిన పక్కా రికార్డులు ఉంటాయి. సర్వే చేసిన భూమి ఉంటుంది, సరిహద్దులు పాతిన భూములు ఉంటాయి, రికార్డ్స్ అన్ని అప్డేట్ అయిన భూములు ఉంటాయి, సబ్ డివిజన్ జరిగిన భూములన్నీ కూడా పూర్తి హక్కులతో ఆ రైతన్నలకు, ఆ పేదలకు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. అటువంటి పరిస్థితిలో ఆ పరిస్థితి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి ఏ స్థాయిలోకి తీసుకొని పోతామోనంటే ఆ భూములకన్నిటికీ వివాదాలు ఏదైనా వస్తే ప్రభుత్వం గ్యారంటీ అని చెప్పే పరిస్థితిలోకి తోడుగా ఉండే కార్యక్రమమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోమని కోరుతూ, చంద్రబాబు చెప్పే అబద్ధాలు, చంద్రబాబు చేసే మోసాలను ఏ ఒక్కరూ కూడా నమ్మొద్దు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్లోని పేదల భూమి పత్రాలు విదేశాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టారని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు.
తమిళు ఇక్కడితో ఆగలా, సైకో పెత్తనం. ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు. ఏదైతే పట్టాదారు పాసు పుస్తకం లేదు, 10-1 లేదు, అడంగల్ లేదు, అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్లో పెట్టుకుంటా అంట మీ భూములన్నీ. ఇంకో పక్క ఒక ప్రైవేట్ కంపెనీ, క్రిటికల్ రివర్ అనే కంపెనీకి కాలిఫోర్నియా ఉంటే వాళ్లకు ఇదంతా అప్పచెప్పే పరిస్థితికి వచ్చాడు.
ఇది ఈరోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023. ఈ యముడు మీ లెక్కలన్నీ రాసేసుకున్నాడు. ఈ భూమి మీ భూమి మీది కాదు. ఇప్పుడు మీ భూమి జగన్ గుప్పెట్లో ఉంది, సైకో గుప్పెట్లో ఉంది. ఆయన ఒక ప్రైవేట్ కంపెనీ పెట్టుకున్నాడు. ఆ కంపెనీలో రికార్డులన్నీ భద్రపరుచుకుంటున్నాడు. మీ రికార్డు మార్చేస్తే మీ పని గోయిందా గోయిందా. ఇక్కడ ఇంకో పక్కన చూస్తే ఒకప్పుడు మీ భూమి మీరు అమ్ముకోవాలంటే స్వేచ్ఛగా అమ్ముకున్నారా లేదా? ఎక్కడికక్కడ మీరందరూ కూడా మీ భూమి అమ్మాలంటే అగ్రిమెంట్లు చేశారా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు హక్కు ఉందా మీకు? లేదు. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి వెళ్ళాలి. ఆయన మీకు పర్మిషన్ ఇస్తేనే మీ భూమి మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు. ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మీ భూమి రిజిస్ట్రేషన్ లేదు. భూమి మీది, జలగ పెత్తనం. రాబోయే రోజుల్లో ఏమవుతుంది తమ్ముళ్ళు? ప్రైవేట్ ఆర్మీ మీ మెడకు ఉరితాళ్లేసాడు. ఈ చట్టం కూడా అక్టోబర్ 2003 నుంచి అమల్లోకి వచ్చేసింది. అందరి మెడకు ఉరితాళ్లేసి జలగ సైకో ఇంటి దగ్గర పెట్టుకున్నాడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు లాగితే మీ ప్రాణం అక్కడికి ఆగిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూడండి, నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది. వాళ్ళు ఏది వచ్చినా వాళ్ళు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్లో రికార్డులు పెట్టచ్చు. పెట్టకుండా ఈ రికార్డులు పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ, జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ, కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేర్లో పెట్టాడు. తమిళలో మీ ఆస్తి మీకు ఉంటుందని అడుగుతున్నా, హక్కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఒక పని చేస్తున్నా, ఈ చట్టాన్ని చూడండి, నల్ల చట్టం.
జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది. మీ భూమి మీద కన్నేశాడు. మీ భూమి మీది కాదు, ఈ భూమి జగన్ది, మీ భూమి జగన్ది. మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత నాది. అందుకే ఈ ఆర్డినెన్స్ కూడా చించి చెత్తబుట్లో పారేద్దామా లేదా? ఆమోదించండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. చెత్తబుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా.
నెల్లిమర్ల మండలం కొత్తపేట, గొర్రెలపేట, సీతారామునిపేట గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లన్న చంద్రశేఖర్.
అప్పలనాయుడు గారికి పార్లమెంట్ సభ్యుడిగా నాకు కూడా కావాలని చెప్పి మీ ముందుకు రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి 2019లో కూడా మీ శాసనసభ్యులు అప్పలనాయుడు గారిని గెలిపించారు, నన్ను కూడా పార్లమెంట్ సభ్యునిగా గెలిపించారు. మళ్ళీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతో, మీ ఎమ్మెల్సీ గారి ఆశీస్సులతో రెండో పర్యాయం నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తాను కనుక మా ఇద్దరు యొక్క గుర్తు ఫ్యాన్ గుర్తు కొట్టేయమని చెప్పి మిమ్మల్ని అడగడానికి జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు, నేరుగానే మీకు ఎవరు కూడా మధ్యవర్తులు లేకుండా, దళారులు లేకుండా, ఎక్కడ ఒక పైసా కూడా లంచం తీసుకోకుండానే సంక్షేమ కార్యక్రమాలు మా కోటు వేసినా మా కోటు వేయకపోయిన వాళ్ళు కూడా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీకు నేరుగా ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం.
అనకాపల్లికి మోడీ వస్తున్న సందర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయమని ప్రకటన చేస్తే తన పదవి రాజీనామా చేస్తున్న మంత్రి అమర్నాథ్.
సంస్థగానే నేను వదిలేస్తానని చెప్పానంటే నేను ఈ పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూస్తాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఎంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డు వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకు వస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నిరుపేదలకు 5 సంవత్సరాలు ప్రభుత్వ పథకాలు నిర్వాహకంగా అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని, ఈ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు తమకు తప్ప వేరే పార్టీకి లేదని విశాఖ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు.
రాస్తే పర్లేదు, మీకు ఫోన్ కాల్ వచ్చింది. ఆఫీస్ మీకు ఫోన్ రాలేదు.
ఖమ్మం పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారాల్లో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది. కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్న రామ్ సహాయము రఘురామరెడ్డి కోడలు హీరో విక్టరీ వెంకటేష్ కూతురు అశ్రిత ఖమ్మం ప్రజల వద్దకు వెళ్లి తమ మామకు ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు.
మా మామగారు ఏమి టేకప్ చేసినా అది చాలా కష్టపడి పూర్తి చేస్తారు. అలాగే మీ సమస్యలన్నీ టేకప్ చేసి ఢిల్లీ దాకా తీసుకెళ్ళి వాటికి న్యాయం చేస్తారని నాకు పూర్తి నమ్మకం. మా మీద చూపించినంత ప్రేమ మా మామగారికి చూపించి మే 13వ తారీఖు కాంగ్రెస్ ఓట్కి హస్తం గుర్తుకి ఓట్ చేసి రఘురామ్ రెడ్డి గారిని ఢిల్లీకి పంపిద్దాం. ఇంకో మాట, మన విక్టరీ 7వ తారీఖు వస్తున్నారు మా మామగారికి సపోర్ట్ చేయడానికి.
రైతు భరోసా ఆగిపోయిందన్న విపక్షాల ప్రచారంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండిపడ్డారు. దమ్ముంటే 9వ తేదీన అమరవీరుల స్తూపం వద్ద బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు.
నువ్వు నెత్తి మీద పెట్టిన కుంపటి 7 లక్షల కోట్ల అప్పుకు 27,000 కోట్ల రూపాయలు మెత్తి కట్టుకుంటూనే మా రైతుల పట్ల ప్రేమ ఉన్న మేము 150 రోజులు తిరిగే లోపలనే 7,500 కోట్ల రూపాయలు ప్రతి చివరి రైతు వరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నాం. ఈ సన్నాసి సోయి లేకుండా వచ్చి కేసీఆర్ దిగిపోయిండు, రైతు భరోసా ఆగిపోయింది అంటాడు. వస్తావా నువ్వు? మే 9 తారీఖు నాడు అమరవీరుల స్తూపం ముందు చర్చ పెడతాం. అమరవీరుల స్తూపం సాక్షిగా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఏ రైతుకైనా, అది ఖమ్మం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, అలంపూర్ కావచ్చు, అచ్చంపేట కావచ్చు, కొడంగల్ కావచ్చు, లేకపోతే మధిర కావచ్చు, ఏ రైతుకైనా ఈ నెల 9 తారీఖు లోపల ఏ ఒక్క రైతుకైనా బకాయి ఉంటే నేను సవాలు చేస్తున్నా, అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తా. ఒకవేళ అందరు రైతులకు రైతు భరోసా పథకంలో నిధులు వస్తే నీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావు ఆ చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. ఆయన సిగ్గులేనోడు, ముక్కెట్లాగింత పొడుగుంది రాసినా రాస్తాడు. ఏంటంటే రాస్తే కొంచెం అరిగితే పోయేదే ఉందిలే, ఇంత పెద్దగా ఉందని.
విశాఖ ఉత్తర నియోజకవర్గం 45వ వార్డులో స్థానిక కార్పొరేటర్ కంప హానోక్ ఆధ్వర్యంలో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు సమక్షంలో వివిధ పార్టీలకు చెందిన వందలాది మంది కార్యకర్తలు వైకాపా తీర్థం పుచ్చుకున్నారు.
చేశాడా? అసలు ఉన్నాడా ఎమ్మెల్యే అన్నాడు? ఎప్పుడైనా వచ్చాడా గంటా శ్రీనివాసరావు మీ దగ్గరికి? ఏ వార్డు ఎక్కడ వచ్చాడా? ఎక్కడైనా ఏ రోడ్డు అయినా
కూర్చోండి, ఏం తిరిగాను కూర్చోండి. సార్ ఇటు చూడండి సార్. బాబు కూర్చోండి బాబు, ఏది కానీ అంటే బెక్కలాగండి.
చంద్రబాబు నాయుడు ఏదో చెప్తా ఉన్నాడు, నేను ఇది ఇస్తాను అది ఇస్తాను, అది సాధ్యం కాదు. అది బొల్లు మచ్చలాగా బొల్లు మాటలు తప్ప అది సాధ్యం కాదు అని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో అదే నిజం. ఇచ్చిందే చెప్పారు. ఇప్పుడు కూడా ఆయన చెప్పాలంటే మళ్ళీ అధికారమే కావాలి అనుకుంటే ఏదేదో చెప్పొచ్చు, కానీ అది సాధ్యం కాదు. ఏదైతే ఇవ్వగలరో, ఏదైతే ఇస్తా ఉన్నారో దాన్నే కొద్దిగా పెంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ బొల్లు మాటలు కానీ, ఈ బొల్లు కబుర్లు కానీ, ఆ బొల్లు మధ్యలోడి మాటలు కానీ నమ్మకండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకోండి. మరలా ఏదైనా మీకు అన్ని కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. కాబట్టి మనందరి ప్రీతమ నాయకులు. మరి ఆ రోజు 2014లో నేను కూడా తక్కువ ఓట్లతో ఓడిపోయాను.
ఒక పిల్లల్ని చదివించుకోవాలంటే ఎలాంటి ఇబ్బందులు, లక్షలాది వేలాది ఫీజులు కడితేనే కానీ చదివించుకునే పరిస్థితి ఉండేవి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మార్పుల వల్ల ఆయన విద్యని విద్యను ఉచితం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు ఫేజ్ వైజ్. మొదటి విడతలో అమ్మఒడి, విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన, మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా బాగు చేసి ఇక విదేశీ విద్యా దీవెన, జగనన్న గోరుముద్ద ద్వారా మొదటి ఫేజ్. ఈ ఇయర్ నుంచి, ఈ సంవత్సరం నుంచి రేపు స్కూల్ చేసిన తర్వాత మీరు నివసించే ప్రాంతం నుంచి 3 కిలోమీటర్ల లోపు ఏదైతే కాన్వెంట్స్ ఉన్నాయో, ఆ స్కూల్స్ ఉన్నాయో అందులో 100కి 25 మందికి, ఆ స్కూల్లో 100 మంది పిల్లల్ని కనుక జాయిన్ చేసుకుంటే 100కి 25 మంది పిల్లల్ని తెల్ల రేషన్ కార్డు ఉన్న పిల్లల్ని జాయిన్ చేసుకోవాలి, ఉచితంగా చదివించాలి. ప్రైవేట్ కాన్వెంట్ వస్తున్నారు. ఈ ఇయర్ నుంచి మీ 3 కిలోమీటర్ల పరిధిలో కాన్వెంట్ లో కూడా 100కి 25 మందిని మీరు అప్లై చేసుకోవాలి. ప్రతి కూడా కాన్వెంట్ లో అప్లై చేసుకుంటే ఫస్ట్ 25 మెంబర్స్ కూడా చూస్తారు. 100 మందిని చదివిస్తే, 200 మందిని చదివిస్తే 50 మందిని ఉచితంగా చదివించాలి కాన్వెంట్. రెండోది, నెక్స్ట్ ఇయర్ నుంచి, ఈ వచ్చే సంవత్సరం నుంచి CBSE syllabus, IB syllabus. IB syllabus అంటే మేము 8 లక్షలు కట్టాలి మన పిల్లల్ని చదివించాలంటే. కానీ ఐబీ సిలబస్ కూడా ప్రపంచంలో 100 యూనివర్సిటీలతో ఒప్పందం చేసుకుని ఐబీ సిలబస్ అంటే కోటేశ్వర్లకి, ఉద్యోగస్తుల పిల్లలకి సాధ్యమైందని కూడా మన రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేదు. మన రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు చదువు ద్వారా మాత్రమే మనకి విలువ, గౌరవం దక్కుతుంది. పేద ధనికులైన తారతమ్యం లేకుండా నువ్వు ఆ కులం, నువ్వు ఈ కులం, అవన్నీ కూడా చెరిపేసే శక్తి ఒక చదువుకు మాత్రమే ఉంది. పెద్దలు చెప్తారు, ఎక్కడ సరస్వతి కటాక్షం ఉంటుందో అక్కడ లక్ష్మీ కటాక్షం కూడా ఉంది. ఎందుకంటే విజ్ఞానాన్ని ఎవరు దొంగలించలేదు. మన పిల్లలకు ఒక బిల్డింగ్, ఒక బంగారం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇస్తే అదేదో ఎవరో పెట్టో ఇటు అవుతుంది. మన పిల్లలకి జ్ఞానాన్ని ఇస్తే అది వాళ్ళు పెంచి పోషిస్తుంది, దాని వాళ్ళు 10 మందికి పంచుతుంది. ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి. ఎందుకంటే ఆయనకి మేలు చేయాలి, దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు నాకు, అవకాశాన్ని ఈ సమాజానికి మేలు చేయాలని ఉద్దేశంతో ఆయన పాటుపడుతున్నారు. ఎన్నికల్లో ఓట్ల కోసం, సీట్ల కోసం కాకుండా చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు అసత్యాలు వదిలించుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు అసత్యాలు ఎందుకంటే ఈ రోజు మళ్ళీ కలబులు కబుర్లు చెప్తున్నారు. మీరు ఒకటే గ్రహించండి, 2014 నుంచి 2019 దాకా 5300 గవర్నమెంట్ స్కూల్ మూసేశారు దేశవ్యాప్తంగా. ఎందుకు మూసేశారంటే చంద్రబాబు నాయుడు నారాయణ అన్న గురించి తెలుసు కదా, Narayana schools, Chandrababu Naidu government deputy CM, Narayana school convent, Narayana play school, Narayana EAMCET coaching centre, Narayana IIT coaching centre.
ప్రముఖ పారిశ్రామికవేత్త రాగం కిషోర్ జన్మదిన సందర్భంగా Kancharapalem Ranjith Kumar enterprises, RK enterprises అధినేత ఆధ్వర్యంలో స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కాన్వెంట్ జంక్షన్ వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని నిర్వహించారు.
బుజ్జిగారు అలా చేయండి.
మీద గారు రిబ్బన్ కట్టి ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. నిండు నూరేళ్ళు మీరు చల్లగా ఉండాలి సార్. ఎలా తిరుగు, ఎలా తిరుగు, ఎలా తిరుగు, అలాగే అలాగే పట్టుకోమా.
అంటే మీరు అడ్లాగండి.
పాడించండి రండి సార్.
మీ పేరు చెప్పి చెప్పండి అన్న. డౌన్ చేయి, లోగో డౌన్ చేయాలి. నాకు ఇవ్వలేగా. నువ్వు వదిలే వదిలే, నాకు వదిలే. రెడీయా? ఇంకా లోగోలు ఉన్నాయా చూడండి.
నా పేరు గణేష్ బాబు అండి. నేను ఏసీ హార్బర్ ట్రాఫిక్ అండి. ప్రస్తుతం నా పేరు గణేష్ బాబు అండి. నేను హార్బర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అండి. ఈరోజు మరి Swami Vivekananda charitable trust, Mother Teresa charitable trust వాళ్ళు ఎవరు కిషోర్ బుజ్జి గారి ఆధ్వర్యంలోని బుజ్జి గారి గురువు గారు అయినటువంటి ఎవరు రావెల కిషోర్ గారు వారి ధన సహాయంతో ఈరోజు ఇక్కడ కాన్వెంట్ జంక్షన్లోనే ఈ మజ్జిగ పంపిణీ చలివేంద్రం పెట్టడం అయింది.
బుజ్జి గారు బాస్ రాగం కిషోర్ గారు.
కాబట్టి అందరూ ఈ అవకాశాలు వినియోగించుకొని వారిని భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ అవకాశం ధన్యవాదాలు.
అంటే ఇలాంటి ఎండల కాలంలో ఇలా చేయడం ఎలా చూడొచ్చు?
ఇలా ఎండాకాలంలో 10 మందికి ఇవ్వడం వల్ల ఏంటంటే అందరికీ దాహం తీర్చినట్టు ఉంటుంది, ఎండకి కొంత ఉపశమనం కూడా కలుగుతుందండి. ఆ మజ్జిగ అది ఆరోగ్యానికి కూడా మంచిదండి.
రైట్, రండి శ్రీనివాస్ గారు రండి.
Thank you.
మీరు చెప్పండి, మీరు చెప్పండి శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా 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 శుభదినం. మే 4వ తారీఖు రాగం కిషోర్ గారి పుట్టినరోజు సందర్భంగా, వారి భక్తుడు, వారి సేవకుడు అయినటువంటి దాసరి బుజ్జి గారు గత 3 రోజులుగా విశాఖపట్నం జిల్లాలో పలు ఆశ్రమాల్లో పలు సేవా కార్యక్రమాలు, అన్నదానం, అలాగే వస్త్రదానం, అలాగే పండ్ల దానం, అల్పాహార దానం, ఇలా పలు కార్యక్రమాలు చేస్తూ ఈరోజు 4వ తారీఖు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కాన్వెంట్ జంక్షన్లో ఈరోజు మన సబ్ ఇన్స్పెక్టర్ గణేష్ గారి చేతుల మీదుగా ఇక్కడ ఈ రిబ్బన్ కటింగ్ కార్యక్రమం, మజ్జిగ పంపిణీ.
మీ పేరు చెప్పి చెప్పండి సార్.
జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు ఎస్కేఎల్ రావు అండి. Swami Vivekananda Mother Teresa charitable trust వ్యవస్థ 3 సంవత్సరాలుగా ఓపెన్ చేసి దాంట్లో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. 10 మందికి ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం. అలాగే ఈరోజు రావుల కిషోర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో చేయడానికి మా దాసరి బుజ్జి గారు నిస్వార్థంగా ఎంతోమందికి సేవ చేస్తున్నారు. ఈరోజు ఆయన బర్త్డే చేయడం అనేది మా ట్రస్ట్ అంతా ఎన్నో జన్మల పుణ్యంగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చెయ్యాలని ఆ కిషోర్ గారిని, ఇలాంటి ఇందులో ఎంతోమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి ఈ ట్రస్ట్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మంచి సూచనలు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Srinivas గారు రండి బ్రీఫ్గా.
Vivekananda Mother Teresa, Swami Vivekananda Mother Teresa charitable trust మాది. మేము గత 4 సంవత్సరాల నుండి సేవా మార్గాలు మొదలుపెట్టాం. ప్రతిరోజు సేవా కార్యక్రమాలు అనేక విధాలుగా చేస్తున్నాం. అలాంటిది మా బాసు నాకు వర్క్ ఇచ్చినటువంటి మా బాసు బర్త్డే 4వ తారీఖు అయినప్పటికీ కూడా మేము 1వ తారీఖు నుండి పలు ఆశ్రయంలో పళ్ళు పంపిణీ, అలాగే భోజనాల కార్యక్రమాలు, అలాగే వస్త్రాలు, అలాగే కనకమహాలక్ష్మి గుడిలోని, అలాగే సింహాచలం గుడిలోని కూడా ఆయన పేరు మీద చేయడం, పూజలు చేయడం. అదేవిధంగా ఈరోజు కాన్వెంట్ జంక్షన్లో మజ్జిగ కేంద్రం పెట్టడం, అదే ఎస్ఐ గారు గణేష్ గారు రావడం, గణేష్ గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి పలు మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయన పేరు పెట్టడానికి నాకు అర్హత లేదు. మా బాస్ అయినటువంటి మా బాస్ పేరు పెట్టడం నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన నాకు పని ఇవ్వడమే కాదు, నాకు పని ఇవ్వడం వల్ల నా అనేక మందికి పని ఉపాధి కలిగించారు. అనేక మంది బతుకుతున్నప్పుడు ఆయన పేరెట్టి నేను పిలవకూడదు. ఆయన నాకు దేవుడితో సమానం. నాకు ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు happy birthday.
Happy birthday Raghav Kishore గారు.
నా పేరు బుజ్జి సార్.
దాసరి బుజ్జి గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.